Target Revanth, B R S పక్కా వ్యూహం. పక్కా వ్యూహంతోనే ముందుకెళ్తోంది బీఆర్ఎస్. తెలంగాణలో కాంగ్రెస్ కన్నా రేవంత్ రెడ్డినే ఎక్కువ టార్గెట్ చేస్తోంది బీఆర్ఎస్ అధిష్టానం. ఒక్కోసారి కాంగ్రెస్ పార్టీని రేవంత్ నాశనం చేస్తున్నారని రాహుల్కు చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు. గాంధీ భవన్లో గాడ్సే అని, గాడ్సే శిష్యుడు రేవంత్ అని తాజాగా కేటీఆర్ ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీని ప్రత్యేకంగా బలహీనం చేయాల్సిన పనే లేదని, రేవంత్ను బలహీనం చేస్తే చాలని బీఆర్ఎస్ ప్లాన్ చేసుకుంటోంది. హైకమాండ్ దగ్గర రేవంత్ పలుకుబడి తగ్గించగలిగితే ఆయన పని అయిపోయినట్లేనని, ఇక తమ పని సులువవుతుందని గులాబీ నేతలు భావిస్తున్నారట. కేసీఆర్కు ఎదురులేదు అనుకున్న రోజుల్లో ఆయనకు పోటీగా ఉన్న నేత దరిదాపుల్లో లేరు. అయితే కింది స్థాయి నుంచి వచ్చిన revanth reddy పదేళ్లలోనే ఒక్కసారిగా సీన్ మార్చేశారు. కేసీఆర్కు తానే దీటైన నేత అని నిరూపించారు. దీంతో ప్రజలు రేవంత్ వైపు మొగ్గు చూపారు. కేసీఆర్ బదులు సీఎం పీఠం రేవంత్ను ఎక్కించారు. ఒకవేళ రేవంత్ కాకపోతే కాంగ్రెస్ పార్టీకి కేసీఆర్కు దీటైన నేత ఎవరూ లేరన్న అభిప్రాయం ఉండేది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోవడానికి అదే కారణం. రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ గెలవడానికి దీటైన నాయకత్వం ఉండటమే కారణమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. revanth reddy ఇంకా యాభై ఏళ్లోనే ఉన్న నాయకుడు. ఆయన ఇప్పుడు సీఎంగా స్థిరపడిపోతే తెలంగాణలో ఆయనకు మించిన లీడర్ ఉండరు, రారు. ఈ విషయం రాజకీయాల్లో పండిపోయిన బీఆర్ఎస్ నేతలకు తెలియంది కాదు. ప్రస్తుతానికి రేవంత్కు ఉన్న పవర్ హైకమాండ్ వద్ద ఉన్న పలుకుబడితో ముడిపడి ఉంది. ఆయన్ను హైకమాండ్ వద్ద బలహీనపరిస్తే ఆటోమేటిక్గా తెలంగాణలోనూ రేవంత్ బలహీనమవుతారని, అప్పుడు కాంగ్రెస్కు దిక్కుండదని బీఆర్ఎస్ పెద్దలు ఆలోచిస్తున్నారు. అందుకే ఏకపక్షంగా రేవంత్ కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఆయనతో పాటు కొడంగల్ నియోజకవర్గాన్ని రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డిపైన ఆరోపణలు చేస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులపై పదే పదే ఆరోపణలు గుప్పిస్తున్నారు. విషయం ఉన్నా లేకపోయినా దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదులు చేసి ఏదో జరుగుతోందన్న అభిప్రాయం కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ వ్యూహం రేవంత్ రెడ్డికి అర్థమైపోయే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీని కాదని తనను టార్గెట్ చేస్తున్నారని, తన కుటుంబాన్ని టార్గెట్ చేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టాలని అనుకుంటున్నారని రేవంత్కు సులువుగా అర్థమైపోయి ఉంటుంది. అందుకే వరంగల్ సభలో రేవంత్ కేసీఆర్పై తీవ్రంగా విరుచుకుపడ్డారు. తాను బీఆర్ఎస్ను తొక్కుకుంటూ వచ్చానని, మరోసారి కేసీఆర్ను మొలకెత్తనీయనని హెచ్చరికలు జారీ చేశారు. అంటే తెలంగాణ రాజకీయం రేవంత్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా మారడం ఖాయంగా కనిపిస్తోంది. రానున్న రోజుల్లో విమర్శలు, ప్రతి విమర్శలతో తెలంగాణ రాజకీయం ఎలా మారుతుందో చూడాలి మరి.